Welcome to pen Sakshi. Mantralayam నియోజకవర్గం కర్నూలు జిల్లా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు, సీఐ ప్రసాద్, ఎస్ఐ మహేష్ కుమార్ వెల్లడి. సార్వత్రిక ఎన్నికల ఫలితాల రోజున తర్వాతి రోజున శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ ప్రసాద్, ఎస్ఐ మహేష్ కుమార్ హెచ్చరించారు.
ఎస్పీ కృష్ణకాంత్, ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఆదేశాల మేరకు సోమవారం పెదకడుబూరు స్థానిక పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మంత్రాలయ నియోజకవర్గంలో అలాగే మండలంలోని వివిధ గ్రామాల్లోని ప్రజా తీర్పును అన్ని రాజకీయ పార్టీలా గౌరవించాలని కోరారు. అలా కాకుండా గొడవలు చేయడం, ప్రోత్సహించడం చేసి ప్రజా శాంతికి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే కేసులు నమోదు చేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల నిబంధనల ప్రకారం విజయోత్సవ ర్యాలీలు, బాణసంచా కాల్చడం నిషేధమని తెలిపారు. గ్రామాల్లోని ప్రజలకు శాంతి భద్రతలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు భంగం కలిగించకూడదని, ఈ నెల ఆరు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని తెలిపారు. మండలంలోని వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి ముప్పై పోలీసు యాక్ట్ అమల్లో ఉంటుందని అన్నారు. సోషల్ మీడియా గ్రూప్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయరాదని తెలిపారు. అలా చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. మంత్రాలయం నియోజకవర్గం వివిధ మండలంలో ఉన్న పత్రికా మిత్రులకు ఎన్నికలకు సహకరించినందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. వివిధ రాజకీయ పార్టీ నాయకులందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హనుమాపురం కానీ, హెచ్మూరు కానీ, పెద్ద కడుబూరు, చిన్న కడుబూరు, చిన్న తుంబళం లాంటి విలేజెస్లో పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఎస్ఐ కూడా రౌండ్ the clock తిరుగుతూ ఉంటారు. సో రేపు మనకు రెండుకల్లా రెండు అంటే తెలుసు, పదకొండు పన్నెండుకి వచ్చినా అది రియల్ కాదు. టూ ఓ క్లాక్ కల్లా ఎవరు ఏంటి అనేది ఇది వస్తుంది. దాని ప్రకారం మేము ఫర్దర్గా ఏదన్నా పైనుంచి మనకు ఆర్డర్స్ వస్తే ఆ బందోబస్తుని కూడా మనం స్ట్రెంథన్ చేసుకోవడము, లేదు ఈజీగా ఉంది ఏం ప్రాబ్లం లేదనుకుంటే దాన్ని కొంచెం సరళీకృతం చేసుకోవడము అన్నీ జరుగుతుంటుంది. ఏదేమైనప్పటికీ ఆరో తారీఖు వరకు ప్రతి గ్రామంలోనూ ఈ బందోబస్తు కోడ్ అయిపోయేంత వరకు కూడా ఉంటుంది.